Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
దివంగత నేత ys rajasekhar reddy మరణంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి bhumana karunakar reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ మరణం హత్యేనన్న అనుమానాన్ని ఆయన లేవనెత్తడం గమనార్హం. గతంలో గ్వాటిమలా, పనామా దేశాల అధ్యక్షులు తమ దేశంలోని సహజ వనరులు తమ దేశానికే చెందాలని డిమాండ్ చేశారని, ఆ తరువాత వారిద్దరూ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారని భూమన పేర్కొన్నారు. అలాగే ys rajasekhar reddy కూడా ఏపీలోని సహజ వనరులు, గ్యాస్ నిక్షేపాలు ఏపీ ప్రజలకే వినియోగించాలని డిమాండ్ చేశారు. ఇలా డిమాండ్ చేసిన కొద్ది రోజులకే హెలికాప్టర్ ప్రమాదంలో వైఎస్ మరణించారని భూమన గుర్తు చేశారు. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో జరిగిన నియోజకవర్గ వైసీపీ ప్లీనరీ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భూమన ఈ వ్యాఖ్యలు చేశారు. వైఎస్ మరణం ఎప్పటికీ మిస్టరీగానే మిగిలిందని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. వైఎస్ మరణం వార్తను జీర్ణించుకోలేక మరణించిన ప్రజలను ఓదార్చడానికి వైఎస్ జగన్ ఓదార్పు యాత్ర చేపట్టారని ఆయన అన్నారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ ఓదార్పు యాత్రను అడ్డుకున్నా ధిక్కరించి ప్రజలను ఓదార్చారని భూమన గుర్తు చేశారు. ప్రజాటంక తెలుగుదేశం పార్టీని తరిమికొట్టేందుకు జనం సిద్ధంగా ఉన్నారని భూమన అన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.